నా పేరు రామచంద్రారెడ్డి, భారతీయ జనతా పార్టీ జోగులాంబ గద్వాల జిల్లా అధ్యక్షుడిని. గత 6 సంవత్సరాల నుంచి ఐజ పట్టణంలో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా రేపు మాన్యశ్రీ మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి భారతరత్న వారి యొక్క జయంతి పురస్కరించుకొని ఐజ మున్సిపాలిటీ పరిధిలో పాత బస్టాండ్లో పాత భారతీయ జనతా పార్టీ కార్యాలయం దగ్గర మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరుగుతుంది. రేపు అనగా 25వ తేదీ 12/2023 సోమవారం ఉదయం 9 గంటలకు ఈ యొక్క రక్తదానం ఉంటుంది. కావున జోగులాంబ గద్వాల జిల్లా పరిధిలో ఉన్నటువంటి యువత మొత్తం ఈ యొక్క రక్తదాన శిబిరానికి విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. మీ అందరు రక్తదానం చేసి ప్రాణదాతలు కండి. మీరు ఒకసారి ఒకరి రక్తం ఇస్తే వారి యొక్క ప్రాణాన్ని కాపాడడం అవుతుంది. కావున ప్రతి ఒక్కరు రక్తదానం చేయాల్సిందిగా కోరుతున్నాం. 18 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి వయసు వారు, 45 కేజీల పైబడ్డ వారంతా రక్తదానం చేయొచ్చు. 300 ml మాత్రం తీసుకోవడం జరుగుతుంది. కావున మీరు రక్తదానం చేసి ప్రాణదాతలు కావాలని కోరుతున్నాం. ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.
నా పేరు డిఎండి తాహెర్, జోగులాంబ గద్వాల జిల్లా రెడ్ క్రాస్ సొసైటీ జిల్లా వైస్ చైర్మన్. రేపు 25వ తారీఖు జరగబోయే మెగా రక్తదాన శిబిరంలో యువతీ యువకులందరూ తమ తమ ఎందుకంటే సర్వీస్ అందించడానికి ఏమి ప్రతి ఒక్కరు ముందుకు రావడానికి కోరుతున్నాము. రక్తదానం చేస్తే ప్రతి ఒక్కరు కొన్ని అపోహలు ఉన్నాయి. ఎందుకంటే రక్తదానం చేసి ఏమైనా మాకు జరుగుతుందని చాలా మంది అంటున్నారు. అలాంటివి ఏమి ఉండదు. ప్రపంచంలో ఇంతవరకు రక్తదానం చేసిన ఏ ఒక్కరికి కూడా హాని జరిగినట్టు ఎక్కడ రికార్డు లేవు. కావున మీరు అందించే ప్రతి రక్తపు చుక్క కూడా ప్రతి పేషెంట్కి ఉపయోగపడుతుంది. క్యాన్సర్ పేషెంట్లకు కానీ, ప్రెగ్నెన్సీ టెస్ట్ కానీ, ఎనీమియా పేషెంట్లకు కానీ, మంచి సీరియస్ ఉన్న పేషెంట్లకు కానీ, అప్పుడప్పుడు యాక్సిడెంట్ జరిగిన ఏదైనా కేసులో కూడా ఇమ్మీడియట్ ఎక్కియాలంటే కూడా ఈ రక్తదానం చాలా అవసరము. కనుక మీరు అందించే ప్రతి రక్తం కూడా ఒక ప్రాణాన్ని నిలబెట్టాలనే సత్యాన్ని మీరు గ్రహించాలా. ఈ రక్తం డైరెక్ట్ ఎక్కడ తయారు కాదు, ఏ ఫ్యాక్టరీలో తయారు కాదు. ఇది ఒక మనిషి నుండి ఇంకో మనిషికి మాత్రమే ఖచ్చితంగా ఎక్కియాలా. కావున దీన్ని దృష్టిలో పెట్టుకుని విద్యావంతులు, యువకులు అధిక సంఖ్యలో పాల్గొని రేపు జరగబోయే మెగా రక్తదాన శిబిరంలో పాల్గొని ఎక్కువ సంఖ్యలో రక్తదానం చేయవలసిందిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాము. ప్రతి 3 నెలలకు ఒకసారి రక్తదానం చేయొచ్చు. మన రాష్ట్రంలో, మన జిల్లాలోనే వందల సార్లు రక్తదానం చేసిన వ్యక్తులు చాలా మంది ఉంటారు. వారికి ఎక్కువ శాతం రక్తదానం చేసిన వ్యక్తులకి మేము అంటే రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా, కలెక్టర్ గారి ద్వారా కానీ, గవర్నర్ గారి ద్వారా అవార్డ్స్ అందించడానికి మా వంతుగా ప్రయత్నం చేస్తాం. కావున యువతి యువకులు ఈ